ఒకసారి అయితే అందరూ ఈ ఎండు చేపనైతే చూసేయండి. ఈ ఎండు చేప వచ్చేసి సముద్రపు ఉప్పు చేప అంట. ఇదైతే చూడంగానే నాకైతే కొనాలి అనిపించింది. అసలు ఇది ఎలా ఉందంటే కండతో మొత్తం అసలు చాలా బాగుందనమాట. దీని స్మెల్ అయితే అబ్బా గుమగుమలాడిపోతుంది పచ్చిగా ఉన్నప్పుడే. అలా అని చెప్పేసి నేనైతే ఎండు చేప అయితే తీసుకున్నాను అనమాట. ఏంటోనండి కొన్ని కొన్ని చూడంగానే మనకి ఫ్రెష్ ఎండు చేప లేదంటే నిలవున్నదా మొత్తానికైతే తెలిసిపోద్దనమాట. ఇదైతే ముక్కల కింద కట్ చేస్తే అబ్బాయి ఇలాగైతే వచ్చిందనమాట. చూసారా ఎంత కండుందో లోపల, ముళ్ళు అనేది సింగిల్ ముళ్ళుతో అయితే ఉందన్నమాట. ఈ రోజైతే దీన్ని అయితే నేను టమాటా కాంబినేషన్తో అయితే వండేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎండు చేపనైతే ఎట్లా అయితే మొత్తం ఫ్రై చేసేసి కొన్ని ఆనియన్ అనేది వేపేసుకొని దాంట్లో అయితే కొన్ని టమోటా అనేది యాడ్ చేసేసుకొని సరిపడా ఉప్పు, సాల్టు, కారం అన్నీ యాడ్ చేసేసి ఇంకా ఫైనల్‌గా అయితే కొద్దిగా చింతపండు అనేది యాడ్ చేశాననమాట.
కొని.
ఇంకా చూడండి దాంట్లో అయితే ఒక్కొక్క ముక్క దింపితే ఇంకా మొత్తం కాంబినేషన్ అయితే సూపర్ అదిరిపోయిందనమాట. ఇంకా చింతపండు, టమోటా అండ్ ఈ ఉప్పు చేప కొద్దిగా కాంబినేషన్ అయితే టేస్ట్ అయితే అదిరిపోయే స్మెల్ వస్తుందండి వండుతుంటే. నిజంగానికి ఈ చేప దొరికితే ఖచ్చితంగా కొనే ప్రయత్నం చేయండి. అలానే లాస్ట్‌లో అయితే ఇలా అయితే వెల్లుల్లి గడ్డనైతే యాడ్ చేసుకొని కొత్తిమీర కొద్దిగా అంతా యాడ్ చేసుకొని ఇంకా చూడండి ఫైనల్‌గా అయితే మనకైతే ముక్కలైతే ఉడికిన తర్వాత ఒక్కొక్క ముక్క ఇలా రైస్‌లో అయితే కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే అస్సలు మామూలుగా లేదు. నాకైతే సూపర్‌గా నచ్చిందనమాట. అలానే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ట్రై చేసేయండి.